హాయ్, నేను Satyam. Welcome to our A B channel. ఈరోజు మనం చర్చించేటువంటి అంశం ఏంటంటే విజయవాడలో ఒక ప్రకృతి విపత్తు గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే సాధారణంగా ప్రకృతి విపత్తులు అంటే సీజనల్గా వస్తూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న విపత్తు ఏంటంటే కొంచెం పెద్దగా, అంటే చాలా భారీ ఎత్తున చాలా పెద్ద విపత్తుగానే మనం పరిగణించుకోవాలి. ఎందుకంటే అంత నష్టం జరిగే పరిస్థితి ఏర్పడింది కాబట్టి. సో ఓకే, ఇది విపత్తు ఒక ఎత్తు అయితే విపత్తుని ఎదుర్కొనే విధానాలు ఏంటి, ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు, అధికార పక్షాలు ఏ విధంగా ఆ విపత్తు పట్ల స్పందిస్తున్నాయనే అంశం గురించి మనం మాట్లాడినట్లయితే, ఎప్పుడంటే ఇప్పుడు అధికారంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కంప్లీట్గా దాని యొక్క రెస్పాన్సిబిలిటీ గవర్నమెంటే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక విపత్కర పరిస్థితి ఏర్పడేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీ దాని యొక్క ఆ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా అధికారులు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రితో సహా అందరూ దాని గురించి ప్రయత్నాలు చేస్తుంటారు. దానికి సంబంధించిన సమస్య పరిష్కారానికి తగిన చర్యలు కూడా తీసుకొని దానికి కార్యాచరణ రూపొందిస్తూ ఉంటారు. ఇది జరిగే తంతు ఎప్పుడు కూడా. సో బట్ ఇప్పుడు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కొన్ని నెలల్లోనే ఈ విపత్తు రావడం, సో దీన్ని ఎట్లా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ సోషల్ మీడియా కూడా ఎలా చిత్రీకరిస్తున్నాయంటే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి వచ్చారు కాబట్టి ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చింది. సో ఈ పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఇలాంటి విపత్కర పరిస్థితి వచ్చిందనే ఒక గ్లోబల్ ప్రచారం అనేది కూడా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ సోషల్ మీడియా కూడా చేసే పరిస్థితి ఉంది. సార్ ఇప్పుడు ఆబ్వియస్లీ కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా సరే, గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కోవిడ్ వచ్చింది సార్. కోవిడ్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు తెచ్చారా ఏమైనా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వచ్చిందా? సో ఆ కోవిడ్ పరిస్థితి ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అంటగట్టితే ఏమైనా దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? సో ఆ గవర్నమెంట్ హయాంలో వచ్చిన కోవిడ్ వంటి మహమ్మారి టైంలో చాలా దీనికంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. సో ఆ టైంలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆయనకున్న దీని ప్రకారం ఎదుర్కొని ఆయనకున్న సాయశక్తుల ప్రయత్నం చేసి దాని నుంచి ఒడ్డెక్కే ప్రయత్నం చేశారు. సో అందులో కొంత సక్సెస్ అయ్యాం, కొంత నష్టపోయాం, చాలామంది ప్రాణాలు పోయారు. సో అది ముగిసిన అధ్యాయం. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి ఈ ఫ్లడ్ ఏదైతే ఉందో ఇది ముంపు ప్రాంతాలు, vijayawada వంటి ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఏరియాల్లో కంప్లీట్గా ముంచే ప్రయత్నం చేసింది, ములిగే కూడాను. సో దానికి తగ్గట్టుగా గత రెండు మూడు రోజులుగా ముఖ్యమంత్రి, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా దానికి ఏ విధంగా దాని నుంచి మనం బయటపడే పరిస్థితి ఉంది, దానికి ఎలా మనం రికవరీ చేసుకోగలం అనే దానిపైన ఆల్రెడీ అక్కడ చర్యలు జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి కూడా స్వయాన ముఖ్యమంత్రి కూడా గ్రౌండ్ లెవెల్లో ఎక్కడైతే పరిస్థితి అధ్వానంగా ఉందో అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా అక్కడ చూసే పరిస్థితి, దానికి తగ్గట్టుగా అధికారులను ఆయన ఆదేశిస్తున్నారు. ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది అనే గురించి కూడా చేసేటువంటి పరిస్థితి. సో ఇదంతా జరిగేటువంటి ప్రాసెస్. కానీ ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే కొంతమంది కొంతమంది వైసీపీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, ఇతర పార్టీ కావచ్చు, ఇవి ఎవరైనా సరే సో దాన్ని చిత్రీకరించి వేరే విధంగా మనం ప్రొజెక్ట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇక్కడ ఒక విపత్కర పరిస్థితి ఏర్పడేటప్పుడు ఇక్కడ చాలామంది కొన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మనందరం కూడా దాని గురించి మనం దాని గురించి మనం బాధించాలి, చింతించాలి, మన వల్ల ఏదైనా సాయం చేయాలి. సో దాన్ని పక్కన పెట్టేసి దీన్ని కూడా పొలిటికల్గా వాడాలనే ఒక ఉద్దేశంతో దీన్ని కూడా పొలిటికల్ యాంగిల్లో చూసి దీన్ని కూడా రాజకీయానికి అంటగట్టి ఆ ముఖ్యమంత్రి ఎట్లా చేశాడు, ఈ ముఖ్యమంత్రి అట్లా చేశాడు, ఇలా చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఇప్పుడు కష్టం ఒక వ్యక్తికి కష్టం వచ్చినా ఎవరికి వచ్చినా కష్టం కష్టమే. సో దాన్ని మనం ఎలా నుంచి బయటపడాలనే దానిపై గురించి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎట్లా చేసేవాడు, చంద్రబాబు నాయుడు ఉంటే ఎట్లా చేసేవాడు, నరేంద్ర మోడీ ఉంటే ఎట్లా చేసేవాడు, పవన్ కళ్యాణ్ ఉంటే ఎట్లా చేసేవాడు అనే దాని గురించి ఇక్కడ కాదు కదా డిస్కషన్. సో నేను అదే నేను అనేది ఏంటంటే మనందరం ఒక మానవులుగా యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా వాళ్ళకి తోచిన సహాయం చేయాలి, వాళ్ళకి మనం అండగా ఉండాలి, వాళ్ళకి ధైర్యం కల్పించాలి, వాళ్ళకి వసతి కల్పించాలి, దానికి ఒక ఇది కల్పించే పరిస్థితి మనందరికీ ఉంది. దీన్ని కూడా రాజకీయం చేసి దీన్ని కూడా పాలిటిక్స్లో రుద్ది ఇలాంటి అత్యంత బాధాకరమైనటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కూడా, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు కూడా దాన్ని కూడా రాజకీయం చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన విజయ బెంగళూరు నుంచో vijayawada నుంచి అక్కడికి వచ్చి నిన్న ఆ యొక్క పరిస్థితిని సమీక్షించారు, చూశారు. ఆయన కూడా నేరుగా గ్రౌండ్ లెవెల్లో ఆయన కూడా వెళ్ళి చూసి పరిస్థితులు ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా చెప్పారు. ఆయన కూడా ప్రభుత్వం ఎట్లా చేయాలనే దానిపైన కొన్ని సలహా సూచనలు చేశారు. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక రిటైనింగ్ వాల్ కట్టారు. సో ఆ వాల్ కట్టిన ప్రాంతం సురక్షితంగా ఉంది. కట్టలేనటువంటి ప్రాంతాన్నే ఈ ముంపు ప్రాంతాలుగా ఈ ఫ్లడ్ అనేది ముంచింది అనేది ఇక్కడ ఒక చేస్తున్నటువంటి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మనం దీన్ని కూడా ఒక దీనిగా చూసుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొంతవరకు ఆయన కట్టగలిగారు. ఈ ప్రభుత్వం వచ్చింది ఈ కొద్ది రోజుల్లో నెక్స్ట్ గవర్నమెంట్ ఇది కంప్లీట్ అయ్యేసరికి కట్టే పరిస్థితి ఉంటుందేమో. సో ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కట్టారు కాబట్టి విపత్తు రాలేదు, జగన్మోహన్ రెడ్డి కట్ట కట్టలేదు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు కాబట్టి విపత్తు వచ్చింది అనే దాన్ని ఆ కోణంలో చూడడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా అభిప్రాయం. సో ఇలా ఏ యాంగిల్ వచ్చి గత మూడు రోజుల నుంచి జరుగుతున్న ప్రచారాలు కావచ్చు, లేదనుకుంటే ఆ గ్లోబల్ ప్రచారాలు కావచ్చు, లేదంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా కావచ్చు, ఇట్లాంటి ప్రచారాలు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది.
సో సమస్య వచ్చినప్పుడు మనం ముందుండి సమస్యను పరిష్కరించి అనంతరం ఏ విధంగా మనం ముందుకెళ్తే బాగుంటుంది అనేది దాని గురించి సమీక్ష చేసుకుని ఆ తర్వాత అడ్వైజ్ ఇవ్వచ్చు, సలహాలు ఇవ్వచ్చు, సూచనలు ఇవ్వచ్చు. అది గవర్నమెంట్ స్వీకరిస్తుందా లేదనేది తర్వాత విషయం. బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా చాలామంది వైసీపీ సంబంధించిన నాయకులు కావచ్చు, ఇతరత్ర పార్టీ నాయకులకు సంబంధించి కావచ్చు, సో వాళ్ళందరూ కూడా ఈ గవర్నమెంట్ని ఏదో చెడుగా ప్రచారం చేయాలి, ఈ గవర్నమెంట్ వల్ల ఈ నష్టం జరిగింది, ఈ గవర్నమెంట్ రావడం వల్ల ఇది జరిగింది అనేది చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. ఇది ఏంటంటే ఒక ప్రకృతి వైపరీత్యం, ఇది ఏంటంటే ఒక సహజంగా వస్తున్నటువంటి ఒక విపత్తు. సో ఈ వాటర్ ఫ్లడ్ అనేది కూడా ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి. సో దాన్ని ఎలా గట్టిన అవ్వాలి, దాని నుంచి ఎలా అధిగమించాలనే ఆలోచనలో అధికార పక్షం ఉంటుంది. సో దానికి ఎలా మనం సపోర్ట్ చేయాలనేది ప్రతిపక్షం ఉండాలనేదే నా ఆలోచన. సో ఇప్పటికైనా సరే ఈ మీడియా ఛానల్స్ కావచ్చు, లేదంటే సోషల్ మీడియా కావచ్చు, లేదంటే పొలిటికల్ పార్టీలు కావచ్చు, ఇతరత్ర ఏవైనా సంఘాలు కావచ్చు, సో ఏదేమైనప్పటికీ కూడా we all are human beings. So మనం ఆ విధంగానే ముందుకెళ్ళి వాళ్ళకి కలిగిన సహాయం చేయాలి, వాళ్ళకి కలిగిన ధైర్యం కల్పించాలి, వీలైనంత త్వరగా ఈ సమస్య నుంచి పరిష్కరించే విధంగా మనం ముందుకెళ్ళాలనేదే నా ఆలోచన. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా, ఇలాంటి వాతావరణం కూడా, ఇలాంటి బాధాకరమైన సిచ్యువేషన్స్లో కూడా రాజకీయాలు అంటకట్టడం కూడా చాలా దారుణమైనటువంటి సంఘటనగా నేను చెప్తున్నాను. ఎందుకంటే పాలిటిక్స్ వేరు, సమస్యలు వేరు, ప్రతిపక్షం వేరు, అధికార పక్షం వేరు, ప్రభుత్వాలు వేరు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాష్ట్రంలో ఏర్పడినటువంటి విపత్తులు ఒక ఎత్తు. సో ఈ విపత్తు సమయంలో మన అందరం ఒకటి ఒక తాటిపై ఉండి ఈ విపత్తుని ఎలా ఎదుర్కోగలం, దీని నుంచి ఎలా బయటపడాలని కానీ దాని గురించి మనం అందరం ఆలోచించాలి తప్పించి రాజకీయాలు ఏమైనా ఉంటే దీని అనంతరం మాట్లాడుకోవాల్సి, దీని అనంతరం ఈ సమస్య నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం రాజకీయాలు మాట్లాడుకుంటే బాగుంటుంది అనేది కూడా నా ఆలోచన. Thank you.